ఇప్పుడు ఏదో మందు వేస్తున్నారే, ఏదో మందు.
ఎందుకు అడుగు.
ఏంటి చెప్పు, ఏంటిది?
పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు.
పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అంట. ఏమొస్తుంది? మొక్క బలంగా వస్తే మనము బియ్యం కూడా వస్తుందా? బాగా వస్తుందా? గట్టిగా వచ్చింది. ఓహో. అండ్ ఇదంతా మందే కదా. అటు ఇటు వేస్తే బటర్ఫ్లైస్ అన్నీ ఇటు వస్తాయి. వరి బయటకు వస్తే మనం మనకి తినే అంట బియ్యం వస్తుంది. అంటే బియ్యం కూడా మెత్తగా రాకుండా కొంచెం బలంగా వస్తుంది కదా. మెత్తగా బలంగా వస్తే మనం తినే పరిస్థితులు ఇట్లా ఉంటాం. తినే తినే పరిస్థితిలో ఇవి వేస్తే గట్టిగా అవుతాయి. గట్టిగా అయిన తర్వాత మనం బియ్యం వంటకం తింటాం కదా, వండుకొని తింటాం. అండ్ ఇది వరికి సంబంధించిన నీళ్లు. అందరూ వ్యవసాయం చేయాలి. అండ్ పెద్దలు చిన్నలు, పెద్ద చిన్న లేక ఇట్లా మనం అంత బియ్యం బియ్యం ఫ్యూచర్లో మనకి పనికొస్తాయి. అంటే తినడానికి పనికొస్తాయి. అండ్ డబ్బులతో కాకుండా మనకి ఇట్లా సొంతగా చేసుకోవడానికి వరి మనకి వస్తుంది. ఇంకో విషయం, ఫ్యూచర్లో మనం వే వేసుకునే పంటనే మనం కూడా చిన్నప్పటి నుంచి కూడా వేసుకోవాలి. వేసుకుంటే అదే మనకి ఫ్యూచర్లో బాగా సహాయం చేసిద్ది అన్నమాట. ఈ వ్యవసాయం అంతా చేస్తే చిన్నలు పెద్దలు అందరూ దిగి చేయాలి. అండ్ నేను కూడా దిగుతున్నారు. వరి ఇట్లా ఉంటుంది కదా, దాన్ని తొక్కకుండా వెళ్ళాలి.
సారీ వరి, నేను మొత్తం తొక్కేస్తున్నాను. ఒక్కొక్క అడుగు ఒక్కొక్కటి వే వేస్తూ ఉండాలి. ఈ దారిలోనే వెళ్ళాలి. అంటే ఇప్పుడు దిగిన దారిలోనే ఎట్లా తీస్తారంటే దీన్ని ఇట్లా ఒక చేత్తో పట్టుకొని ఇట్లా తీస్తారు. అండ్ ఇట్లా బాగా పం పండిన తర్వాత తీస్తారు ఇట్లా. ఇప్పుడు రాదు. నేను దానికి సంబంధించిన ఇంకో వీడియో చేశాను, అది చిన్నప్పుడు వీడియోనే. ఆ వీడియో కూడా చూడండి. అండ్ ఇది చూద్దాం. ఈ మురగ వస్తుంది కదా, ఇది ఆ మందు ద్వారానే వస్తుంది.
ఇక్కడ పలసంగా వేసారా? ఇటు పలసంగా వేసినట్టున్నారా? ఎంత తీసారు ఎందుకు పా?
మొన్ననే వేసింది. అది కాదు, నెల్లూరు కాదు ఇది.
ఆ?
Seven double seven double three అని కొత్త రకం.
ఆ?
అంటే ఫ్యూచర్లో ఇవన్నీ మనకి పంట కూడా పనికొస్తుంది.
మన ఊరు మన వేస్తుంది ఫస్ట్.
ఇదే.
ఈ పంట మొత్తం యజమానిది ఎవరో కాదు, మన ఎవరు
Donempudi శశికర్
కాదు, Donempudi Donempudi ఆ శశికరు వశీకరు వీళ్ళిద్దరూ ఈ పంటను చూస్తున్నారు.
వసీకర్ వసీకర్.
ఇప్పుడు ఈ వరితో ఇప్పుడు నేను దిగేది ఇప్పుడు ఒక లాయి, అంటే వా వాటర్ లాగా ఉంటుంది. దీన్ని తీస్తే మొత్తం నీళ్ళు ఇటు పోతాయి. తీద్దామా తీద్దామా? వద్దులే, ఎవరో ఒకరు తీసుకుంటారు కానీ మనం తీసుకోవద్దు. వరి మొత్తం ఇట్లా గట్టిగా వచ్చిన తర్వాత ఒక రాయి మొత్తం పూలు మొత్తం పూయవు. పదండి, U turn U turn. ఇప్పుడు అది గట్టిగా చేసే మందు అనుకుంటా. మిగతా వాళ్ళు చాలా మంది అక్కడ చేస్తున్నారు, అక్కడ చాలా మంది ఉన్నారు. ఇక్కడైతే ఇద్దరే ఇద్దరే పని చేస్తున్నారు అంటూ అన్నట్టు. ఇట్లా వేస్తే అంతా మందు పోయి లోపల అంటే గట్టిదనం అంతా చేసిద్ది. అది పురుగుల మందుకి కూడా అవసరం అవుతుంది.